శంకరపురం అనే ఊరిలో బంగారమంటే పడచచ్చిపోయే సరస్వతి అనే గృహిణి ఉండేది. చుట్టుపక్కల వాళ్లను చూసి వాళ్ళు బాగా బంగారం కొనుక్కుంటున్నారని తనకు కూడా బంగారం కొనివ్వమని భర్త శివయ్యను సతాయిస్తూ ఉండేది. అలా ఉండగా ఒకరోజున, ఏమండీ, మీకో విషయం చెప్పనా? ఈరోజు మీరు చాలా అందంగా ఉన్నారు.
ఇదేనా చెప్పాల్సిన విషయం? అయినా నిన్ను పెళ్లి చేసుకోవడానికి ముందు ప్రతిరోజు అందంగానే ఉండేవాణ్ణి. పెళ్ళయ్యాక అది కూడా నాతో నీకు ఏదైనా పని ఉన్నప్పుడు మాత్రమే నీ కళ్లకు అందంగా కనపడుతున్నాను. నేను నీకు అందంగా కనపడుతున్నానంటే ఏదో పెద్ద ప్లానే వేసినట్టున్నావు.
అబ్బా ఊరుకోండి, మీ జోకులకు నవ్వు ఆపుకోలేకపోతున్నాను.
నవ్వు ఆపుకోలేనంత పెద్ద జోకు నేనేం వేశానే? ఇంతకీ విషయం ఏంటో చెప్పు.
రాత్రి పడుకున్నప్పుడు కలొచ్చిందండి, నాకు చాలా భయమేసింది.
పడుకున్నప్పుడు కల రాకపోతే కీర్తి సురేష్ వస్తుందా? కలలో భయపడ్డావంటే నీ కలలోకి నువ్వే వెళ్ళావా ఏంటి?
అబ్బా అది కాదండి, పక్కింటి రామనాథం గారు వాళ్ళ ఆవిడకు వడ్డాణం చేయించాడంట. మీరు కూడా.
నీ సన్నని చిటికి నేలుకు చిన్న ఉంగరం కొనడానికే పడరాని పాట్లు పడుతున్నాను. ఆవిడికి వడ్డాణం కొనాలంటే?
మీ స్నేహితుల దగ్గర వేసే పురాతన జోకులు నా దగ్గర వేస్తే నవ్వు రావడం కాదు కదా, చిరాకు వేస్తుంది.
ఇప్పుడే కదే నీ జోకులకు నవ్వు ఆపుకోలేకపోతున్నానన్నావు.
మరి పక్కింటి పార్వతీగారిలాంటి వడ్డాణం నాకు కొంటారేమోనని చెప్తే మీరేమో.
లేకపోతే ఏమిటి? నా జీతం ఎంత? నువ్వు అడుగుతున్న వడ్డాణం ఖరీదెంత? ఆశలకు కూడా హద్దు ఉండాలి కదా. ఉన్న దాంట్లో సర్దుకుపోవాలి గాని ఆళ్ల మీద వీళ్ల మీద పడి ఏడవకూడదు. వాటి గురించి మనం మాట్లాడుకోకూడదు. ముఖ్యంగా అందని దానికోసం అరులు చాచకూడదు. మనకు ఉన్నంతలో సర్దుకుపోవాలి.
నేనేమడిగినా సర్దుకుపోవాలి సర్దుకుపోవాలి అంటే ఏదో ఒకరోజు బట్టలు సర్దుకుని మా పుట్టింటికి పోతాను. పోనీ వడ్డాణమే అక్కర్లేదు, కనీసం కాసులు పేరైనా చేయించండి.
అలాగే, దానికేం భాగ్యం. మన ఇంటి పెరట్లో లంకెల బిందెలు గట్రా ఏమన్నా దొరికితే అప్పుడు తప్పకుండా చేస్తాను.
అడక్క అడక్క పెళ్ళం చిన్న కోరిక అడిగితే అది తీర్చలేకపోతున్నారు. పేరుకేమో పెద్ద మోతుబారి రైతు.
కోరిక తీర్చడానికి నువ్వు అడిగింది కాటన్ చీరో కందిపప్పు కాదు, కాసుల పేరు. అది కొనాలంటే మీ నాన్న, అదే మా మామయ్య, నేను కలిసి ఏ బ్యాంకుకో లేదా ఏ నగల వ్యాపారి ఇంటికో కన్నమేయాలి.
మధ్యలో మా నాన్నెందుకొచ్చారు? ఎప్పుడూ ఆయన ఆడిపోసుకోవడం తప్ప మీకింకేం పని ఉండదు.
మరి దొంగతనానికి వెళ్ళినప్పుడు దొరికిపోతే పోలీసుల చేత నేను ఒక్కనే కొట్టించుకోవాలా?
నిన్ను నాకు ఇచ్చి చేసినందుకు ఆయన కూడా శిక్ష అనుభవించాలి కదా.
అవునులే, మీతో మూడు ముళ్ళు వేయించినందుకు మా నాన్నకు శిక్ష పడాల్సిందే. అలా భార్యాభర్తలిద్దరి మధ్య కీచులాట జరుగుతుండగా సరస్వతి తండ్రి పట్టాభిరావు అప్పుడే వస్తాడు.
ఏంటమ్మా సరస్వతి, అల్లుడు గారితో చాలా కోపంగా మాట్లాడుతున్నావు, పైగా తగిన శిక్ష పడాలంటున్నావు, ఎవరికేటి?
అయ్యో, అదేం లేదు నాన్నగారు, కనీసం కబురు లేకుండా ఉన్నపాటుగా వచ్చేశారు. ఏమండి, మా నాన్న ఎండన పడి వచ్చారు, వెళ్ళి డ్రింక్ ఏమన్నా తీసుకుని రండి.
బయట మరీ డ్రింకు తాగేసే అంత ఎండేమీ కాస్తలేదులే సరస్వతి, చల్లటి మంచినీళ్ళు ఇవ్వు, పర్వాలేదు.
మీ అమ్మా నాన్న వచ్చినప్పుడు డ్రింక్ ఇవ్వమని అడుగుతారు కదా, అప్పుడు చెప్తాను మీ పని.
నేను వెళ్ళి మామయ్య గారికి డ్రింకు తెస్తాను కానీ మరి కాసుల పేరు వడ్డాణం సంగతి ఏం చేద్దాం? కాసుల పేరేంటి? అల్లుడు గారిని కాసుల పేరు కొనమంటున్నావా ఏంటమ్మా?
అదేం లేదు నాన్నగారు, ఆయన పరిహాసమాడుతున్నారు.
అడగడం మర్చిపోయాను. ఏంటి మామయ్య, బతిమాలినా సరే ఎప్పుడు మా ఇంటికి రారు, ఇప్పుడేంటి సడన్గా వచ్చేశారు? మా అమ్మాయికి నగలన్నా బంగారమన్నా చాలా ఇష్టం కదా అల్లుడు, పైగా కాసుల పేరంటే ఇంకా ఇష్టం, అందుకే కాసుల పేరు కొందామని వచ్చాను.
Thank you నాన్న, నేనంటే ఎంతిష్టమో మీకు. మీరొచ్చే ముందే కాసుల పేరు గురించి మాట్లాడుకుంటున్నాం, ఇంతలోనే వచ్చి కాసుల పేరు కొంటానంటున్నారు.
అది సరే మామయ్య గారు, అంత డబ్బు మీకెక్కడిది? మొన్నే కదా మీ రెండో అమ్మాయి పెళ్లి కోసం ఇల్లు కుదవ పెట్టాలని అన్నారు. కొంపతీసి ఏ బ్యాంకు కన్నా కన్నమేశారా ఏంటి?
మీరూరుకోండి, మా నాన్నకి బ్యాంకు కన్నమేసేంత కర్మేమీ పట్టలేదు. ఆయనే బ్యాంకుల్లోనే పెద్ద ఎత్తున డబ్బులు జమ చేస్తారు తెలుసా?
సూపర్ సరసు, భర్త దొంగతనం చేసి పోలీసులకు చిక్కి చావు దెబ్బలు తిన్నా పర్వాలేదు కానీ తండ్రి మాత్రం ధర్మమూర్తి అయి ఉండాలని ఈ అభిప్రాయం ఉంది చూడు, సూపర్. ఆడపిల్లల నాన్నలైతే ఎంత ప్రేమ కురిపిస్తారు కాబట్టి ఎక్కువ శాతం తండ్రులు ఆడపిల్లల సంతానాన్ని ఇష్టపడతారేమో. అబ్బబ్బా, కాసేపు మీ మాటల యుద్ధం ఆపుతారా? చూడల్లుడు, నువ్వు అనుకుంటున్నట్లు నేనేమీ బ్యాంకుకు కన్నం వేయలేదు. ఎంతకీ అసలు విషయం చెప్పలేదు కదా. నిన్న మంచి ముహూర్తం చూసి మా ఇంటి పెరట్లో గొయ్యి తెవ్వితే లంకెల బిందెలు పడ్డాయి. ఆ అదృష్టమే ఇదంతా.
ఏమండి, మీ నోటి వాక్కు చూశారా? ఇందాకే కదా లంకబిందెలు పడితే వడ్డాణం కొంటానని అన్నారు. అచ్చం అలాగే జరిగింది. నాన్నగారు, మీరు మంచి ముహూర్తం చూడండి. ఈరోజు మనం కూడా పెరట్లో గొయ్యి తవ్వుదాం. మాకు లంకబిందెలు దొరుకుతాయేమో ఓసారి ప్రయత్నించవచ్చు. ఏ పుట్టలో ఏ పాముందో తెలీదు కదా.
ఈ రోజుల్లో కూడా ఈ లంకెల బిందెలు, గుప్త నిధులు, మూఢనమ్మకాలు ఏంటి మామయ్య గారు? పోన్లే అల్లుడు, అమ్మాయి ఇష్టపడుతుంది కదా, మంచి ముహూర్తం చూస్తాను, ఒకసారి ప్రయత్నించు.
సరయూ చెప్పిన మాట ప్రకారం తండ్రి ముహూర్తం చూడగా ముగ్గురూ కలిసి పెరట్లో లంకెబిందెల కోసం తవ్వుతారు.
సరయు, నువ్వు చెప్పింది నిజమే. ఇక్కడ పుట్టలేదు గాని పాముంది. రా, ఇద్దరం కలిసి తవ్వుదాం.
అమ్మో, పామంటే నాకు భయమండి, నేను రాను.
పాములంటే నాకేమైనా ఇష్టం అనుకున్నావా? రోజు వాటితో డ్యూయట్ పాడుతున్నాను అనుకుంటున్నావా? పాములంటే నాకు భయమే. అల్లుడు, చిన్నపిల్ల, దానికి ఏం తెలుసు? నేను నీకు సాయం చేస్తానులే. అసలు ఇదంతా మీ వల్లే వచ్చింది మామయ్య గారు. లంకెల బిందెలు దొరికినప్పుడు గుట్టు చప్పుడు కాకుండా దాచుకోవాలి కానీ గుట్టంతా బయట పెట్టుకుంటారా? మిమ్మల్ని చూసి అందరికీ ఆశ పుట్టదు మరి. అరే బాగుందయ్యా అల్లుడు, ఉరుమురిమి మంగళం మీద పడ్డట్టు అదేదో శాస్త్రం చెప్పినట్టు నీకు ఆశ కలిగితే నేనేం చేయను?
బాధపడకండి నాన్న, ఆయన అంతే కోపంలో ఏదేదో మాట్లాడతారు. ఆయన మీద కోపంతో నాకు కొంటనన్న కాసుల పేరు మాట వెనక్కి తీసుకోకండి.
పిల్లలకు చాక్లెట్లు, పెళ్ళాలకు నగానట్రా ఇష్టమని మరోసారి నిరూపించావు తల్లి.
అలా శివయ్య తవ్వగా తవ్వగా ఒక లంకెబిందె దొరుకుతుంది. మన పంట పండిందండి, మనకు లంకెబిందె దొరికింది. లక్ష్మీదేవి మనల్ని అనుగ్రహించింది. ఇక నేను పక్కింటి పార్వతీగారి కన్నా పెద్ద వడ్డాణం నాలుగైదు డిజైన్లలో కాసుల పేరు చేయించుకుంటాను.
సరయు, అలాగే నాకు నాలుగైదు జతల బట్టలు కొనవే. ఉన్న బట్టలే వాడి వాడి బాగా చీకుపోయాయి. ఊరుకాలుడు, ఎవరన్నా వింటే నవ్వుతారు. ఊర్లో పెద్ద మోతుబారి రైతువి, నీకు బట్టలు కొదవా? మాయల ప్రకీరు ప్రాణం చిలకలో ఉన్నట్టు నా ఆర్థిక లావాదేవీల వ్యవహారం అంతా మీ అమ్మాయి చేతిలోనే ఉంది మామయ్య గారు. ఎప్పుడో మా పెళ్ళైన కొత్తలో మూడు జతల బట్టలు కొన్నాను. అవే నేను కొనుక్కున్న చివరి బట్టలు. ఏమేం కావాలో తర్వాత ఆలోచిద్దురు గాని ముందు ఆ బిందె మూత తీసి ఎంత బంగారం ఉందో చూడండి.
బిందె మూత తీసి చూస్తే అందులో బురదమట్టి తప్ప ఏమీ ఉండదు.
ఇది లంకెల బిందె కాదు, బురద బిందె. ఇందులో బురద మట్టి తప్ప ఏమీ లేదు.
ఘోరం జరిగిపోయింది, మనం మోసపోయామండి.
నిన్ను ఎవ్వరూ మోసం చేయలేదు తల్లి, నీకు నువ్వే మోసం చేసుకున్నావు.
బిందెని తదేకంగా చూసిన సరస్వతి, ఈ బిందె పక్క వీధిలోని లక్ష్మీకాంతం గారిదండి. మొన్న వరదలొచ్చాయి కదా, అప్పుడు బిందె పోయిందని వీధంతా పెద్ద గొడవ చేసింది.
అంటే ఆ వరదల్లో కొట్టుకుని ఈ బిందె మన పెరట్లోకి వచ్చిందన్నమాట.
ఇంతలో సరస్వతి అమ్మ స్వరాజ్యం వస్తుంది.
మనకు ఎలాగూ లక్ష్మీ కటాక్షం లేదు. ఆ లక్ష్మీకాంతంకి బిందె కటాక్షం ఉన్నట్టుంది. ఏదో అనుకుంటే ఏదో జరిగినట్టు ఎప్పుడో పోయిన ఆవిడ గారి బిందె ఇప్పుడు దొరికింది. ఆ బిందె ఆవిడికన్నా ఇస్తే ఆవిడన్నా సంతోషిస్తుందేమో. అదేంటి స్వరాజ్యం, చెప్పా పెట్టకుండా వచ్చావేంటి? ఇంటి దగ్గర అంతా బాగేనా?
అంతా క్షేమమే కాని నిన్న మనకి దొరికింది లంకెల బిందె కాదండి. అందులో మురికి నీరు తప్పితే ఏమీ లేదు. నేను అప్పటికీ చెప్తూనే ఉన్నాను, అందులో ఏముందో మూత తీసి చూద్దామని. పంచాంగం చూసి తర్వాత చూద్దామన్నారు.
చూశారా, పంచాంగం చూసి మంచి ముహూర్తం చూసి బిందె మూత తీయలేదు కాబట్టి అందులో ఉన్న బంగారం అంతా మురికి నీరైపోయింది. ఎంత పని చేసావు స్వరాజ్యం.
సరిపోయింది, మిమ్మల్ని ఎవ్వరూ బాగు చేయలేరు. ఈ మూఢనమ్మకాల్ని నమ్మినంతకాలం మీరు ఇలాగే ఉంటారు. అది సర్లేగాని మీ లంకె బిందెలు పిచ్చి ఇక్కడ మొదలుపెట్టారా? అమ్మా, ఇక్కడ కూడా మట్టి తప్ప ఏమీ దొరకలేదే. పైగా దొరికిన బింది పక్కవీధి లక్ష్మీకాంతం గారిది. మనింటి దగ్గర ముహూర్తం బాలేదు అనుకోవచ్చు, కాని ఇప్పుడేమైంది? ఇక్కడ కూడా రాళ్లే కదా దొరికింది. ఇప్పటికైనా లంకె బిందెలు బంగారమంటూ లేనిపోని ఆశలు పెట్టుకోకండి. పదండి, ఇంటికెళ్దాం. నాన్నగారు, మరి నా రవ్వల నక్లెస్ సంగతి
చూసావా సరయు, మన తాహతకు మించి ఆలోచించకూడదు. ఉన్నదానితోనే సంతోషంగా గడపాలని నీకు ముందే చెప్పానా? పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్లు ఇప్పటికైనా వాళ్ళని వీళ్ళని చూసి ఆడంబరాలకు పోకు. అదేదో సినిమాలో రజనీకాంత్ చెప్పినట్లు కష్టపడకుండా వచ్చింది ఎప్పటికీ నిలవదు, కష్టపడి సంపాదించింది ఎప్పటికైనా నీకే దక్కుతుంది
అని భర్త భార్యకు హితబోధ చేయడంతో కథ ముగుస్తుంది. రామాపురంలో రామయ్య, సీతమ్మ అనే అన్యోన్య దంపతులు ఉండేవారు. రామయ్యకు కచేరీలో మంచి ఉద్యోగముంది. సీతమ్మ ఉత్తమ ఇల్లాలు. ఇలా ఉండగా ఒకరోజు సీతమ్మ స్నేహితురాలు జానకి పెళ్లి అని కబురు వచ్చింది. అది తెలియగానే సీతమ్మ ఎంతో సంతోషంతో, నేనెప్పుడూ చెప్తూ ఉంటానే జానకి అని, తను నాకు మంచి స్నేహితురాలు. భీమాపురంలో రేపే తన పెళ్లి, అనుకోకుండా కుదిరిన సంబంధం. మనిద్దరం తప్పకుండా వెళ్దాం, సరేనా?
అయ్యో, నాకు రావడం కుదరదు. ఎందుకంటే కచేరీలో రేపు నేను చేయవలసిన ముఖ్యమైన పని ఒకటి ఉంది. ఏమీ అనుకోక నువ్వు వెళ్ళిరా. సాయంత్రం వచ్చేటప్పుడు ఒక వెండి గ్లాసు తెస్తాను. అది మన తరపున బహుమతిగా జానకి చేతిలో పెట్టు. గ్లాసు తెమ్మంటావా, పళ్ళెం తెమ్మంటావా?
అయ్యో పోనీలేండి, నేనొక్కదాన్నే వెళ్ళి వస్తాను. పళ్ళెం కన్నా గ్లాసే తీసుకురండి.
తెల్లవారుతూనే రామయ్య తెచ్చిన వెండి గ్లాస్ తీసుకుని స్నేహితురాలు పెళ్లికి వెళ్ళిపోయింది సీతమ్మ. రామయ్యకి ఆ రోజు కచేరీలో చాలా ఎక్కువ పని ఉండడంతో పొద్దుపోయి ఇంటికి తిరిగి వచ్చాడు. ఉదయం వెళ్ళేటప్పుడే సీతమ్మ వంట చేసి వెళ్ళింది. అదే ఇంత తిని పడుకున్నాడు రామయ్య. ఒక రాత్రివేళ దోమలు కుడుతూ ఉంటే నిద్రపట్టక వీధి తలుపు తీసుకుని బయటకు వచ్చాడు రామయ్య. వీధి దీపం వెలుగులో అరుగుమీద ఎవరో గడ్డం మనిషి పడుకుని ఉన్నట్లు కనబడింది రామయ్యకు.
ఎవరు వారు? ఇక్కడ పడుకున్నారెందుకు?
అంటూ ఆ మనిషిని తట్టిలేపాడు రామయ్య. అయితే ఆ మనిషి శరీరం జ్వరంతో సలసలా కాగిపోతోంది. చలికి వణికిపోతూ ముడిచిపెట్టుకుని పడుకున్నాడు అతను. మీకు బాగా జ్వరంగా ఉంది, బయట చలి కూడా ఎక్కువగా ఉంది, మీరు లోపలికి వచ్చి పడుకోండి అంటాడు రామయ్య. ముందుగదిలో ఉన్న మంచం మీద అతన్ని పడుకోబెట్టి దుప్పటి కప్పాడు. చాలాసేపటి వరకు రామయ్యకు నిద్రపట్టలేదు. ఎవరో వీధి తలుపు దబదబా బాదుతూ ఉంటే మెలకువ వచ్చింది రామయ్యకు. రామయ్య వెళ్ళి తలుపులు తీశాడు. పెళ్లికి వెళ్లిన సీతమ్మ తిరిగి వచ్చింది. ఆమె లోపలికి వస్తూనే మంచం మీద ఎవరో పడుకుని ఉండడం చూసి, ఎవరో చుట్టాలొచ్చినట్లున్నారు, ఎవరు?
మన చుట్టాలు కాదు, ఎవరో అపరిచితుడు. రాత్రి మన అరుగు మీద పడుకుని ఉంటే జ్వరంగా ఉందని నేనే లోపలికి తీసుకువచ్చాను. ఎవరో బాటసారిలా ఉన్నాడు. పాపం, ఊరు కాని ఊర్లో అనారోగ్యం పాలయ్యాడు.
అయ్యో, అసలే జ్వరమంటున్నారు. ఇప్పుడే వేడిగా పాలు కాచి తెస్తాను, అతన్ని లేపి మొహం కడుక్కోమని చెప్పండి అంటూ హడావిడిగా వంటగదిలోకి వెళ్ళిపోయింది సీతమ్మ.
బాగా పొద్దుపోయింది, లేవండి. నీరసంగా కనిపిస్తున్నారు. మొహం కడుక్కుని వస్తే వేడిపాలు తాగుదురుగాని. ఊ, లేవండి.
ఆ మనిషి ఊ అనలేదు, ఆ అనలేదు. రామయ్య అతని ఒంటిమీద చెయ్యివేసి చూసి ఉలిక్కిపడ్డాడు. రాత్రి జ్వరంతో సలసలా కాగిన ఒళ్ళు ఇప్పుడు మంచులా చల్లగా ఉంది.
అయ్య బాబోయ్, సీతమ్మ ఇలా రా. ఇతను ఎవరో కాని మన ఇంట్లో ప్రాణం వదిలేశాడు. త్వరగా రా.
రామయ్య మాటలు విని వంటింట్లో నుంచి పరుగెత్తుకు వచ్చింది సీతమ్మ. వస్తూనే, ఏమంటున్నారు? ఆ మనిషి పోయాడా? నమ్మలేకుండా ఉన్నాను. పాపం, ఎవరో ఏమో, ఏ ఊరివాడో, వాళ్ళవారికి ఈ వార్త ఎలా తెలుస్తుంది? అతని దగ్గర సంచి ఏదో ఉన్నట్లుంది, తీసి చూడండి. రామయ్య అతని మొలలో ఉన్న సంచి తీసి చూశాడు. సంచీలో అరవై వేల నగదు, ఒక ఉత్తరం ఉన్నాయి. రామయ్య ఆ ఉత్తరం మనసులోనే గబగబా చదువుతున్నాడు. ఆ ఉత్తరంలో ఏముందో పైకి చదవండి, నేను కూడా వింటాను.
ఈ ఉత్తరం ఒక తల్లి తన కొడుక్కి రాసినట్లు ఉంది.
అవునా? ఏం రాసిందో చదవండి.
రామయ్య పైకి ఇలా ఆ ఉత్తరం చదవడం మొదలుపెట్టాడు.
బాబు జగన్నాథం, ఎలా ఉన్నావు నాయనా? మన ఊరి గురునాథం మొన్న సంతలో కనబడి నీకు తరచూ జ్వరం వస్తోందని చెప్పాడు. ఇప్పుడు కులాసాగా ఉన్నావు కదా? నాకు నీ మీదనే బెంగ. ఇక్కడ తమ్ముడు భూషణం పది రోజుల్లో కూతురు రమణి పెళ్లి పెట్టుకున్నాడు. మంచి సంబంధం కుదిరింది. అయితే పెళ్లి ఖర్చులకి ఒక యాభై వేలు తక్కువ పడ్డాయి. ఇక్కడ వడ్డీ వ్యాపారి దగ్గర అప్పు తెస్తానంటున్నాడు. ఆ వడ్డీ వ్యాపారి దగ్గర ఒకసారి అప్పు చేస్తే ఇక బయటికి రావడం అంటూ ఉండదట. నువ్వు మంచి స్థితిలో ఉన్నావు. నీకు తమ్ముడికి నాన్నగారి సంవత్సరికాలలో చిన్న విషయంలో మాట పట్టింపు వచ్చింది. ఇద్దరూ ఒకరి ముఖం ఒకరు చూసుకుని అప్పుడే ఐదేళ్లు కావస్తోంది. ఇప్పుడు నువ్వు తమ్ముడికి ఆ యాభై వేలు అప్పుగా సర్ది రమణి పెళ్లి చూసుకుని వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. ఈ విధంగా అయినా మళ్ళీ అన్నదమ్ములు కలుసుకుంటారని నా ఆశ. ప్రపంచంలో ఎవరినైనా సంపాదించుకోవచ్చు, కానీ తోడబుట్టిన వారిని సంపాదించుకోలేము. నువ్వే పెద్దవాడివి. పెద్ద మనసు చేసుకుని తమ్ముడిని క్షమించి డబ్బు తీసుకునిరా. ఈ మధ్యనే మేము పెళ్లి ఉందని పెద్ద ఇంట్లోకి మారాము. కింద కొత్త ఇంటి చిరునామా రాస్తున్నాను. ఈ ఉత్తరం వెంట తెచ్చుకుంటే నువ్వు తమ్ముడింటికి సులువుగా రాగలవు. నువ్వు వస్తావని ఆశిస్తూ ఆశీర్వదిస్తూ మీ అమ్మ శారదాంబ.
ఉత్తరం పూర్తిగా చదివిన రామయ్య ఏమీ మాట్లాడక ఆలోచనలో పడ్డాడు. ఏం ఆలోచిస్తున్నారు? మనింట్లో పోయింది జగన్నాథం. ఇప్పుడు ఈ కబురు అతని తమ్ముడు భూషణంకి ఎలా తెలుస్తుంది? అంతా గందరగోళంగా ఉందే.
నేను ఇప్పుడే ఈ ఉత్తరంలో చిరునామా పట్టుకుని వాళ్ళ ఊరు వెళ్ళి వాళ్ళ తమ్ముడికి ఈ డబ్బు అందజేసి సంగతి చెప్పి వస్తాను.
అవును, అలాగే చెయ్యి. పాపం ఆ పిచ్చి తల్లి పెద్ద కొడుకు కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. నేను మా పిన్ని కూతురింటికి వెళ్ళి సాయంత్రం దాకా అక్కడే ఉంటాను. నువ్వు సాయంత్రం వచ్చాక కబురు చేస్తే తిరిగి వస్తాను, సరేనా? అలా అనుకుని భార్యాభర్తలిద్దరూ ఇంటికి తాళం పెట్టి చెరో దిక్కుకు బయలుదేరారు. రామయ్య ఆ ఊరు చేరుకునేసరికి మధ్యాహ్నం కావస్తోంది. అతను సులభంగానే ఆ ఊళ్ళో భూషణమిల్లు కనుక్కున్నాడు. అతను ఆ ఇంటి గుమ్మంలోకి వెళ్లేసరికి ముందు గదిలో ఉన్న భూషణం, అతని తల్లి కాబోలు గట్టిగా మాట్లాడుకుంటున్నారు.
అమ్మా, ఇక తప్పేలా లేదు. డబ్బు ఎక్కడా సర్దుబాటు కాలేదు. వడ్డీ వ్యాపారి కూడా ఎటువంటి తనఖా లేకుండా అప్పు ఇవ్వలేనని ఖచ్చితంగా చెప్పేశాడు. ఇక ఈ పెళ్లి జరగడం అసంభవము. సాయంత్రం వెళ్ళి పెళ్లివారికి ఈ పెళ్లి జరిగేలా లేదని మరో సంబంధం చూసుకోమని చెప్పేస్తాను.
అదే మాటరా, చక్కటి సంబంధం. ఇప్పుడు డబ్బుకు చూసుకుని ఇంత మంచి సంబంధం వదులుకుంటామా చెప్పు? నేను నీకు చెప్పకుండా అన్నయ్యకి డబ్బు తీసుకురమ్మని ఉత్తరం రాశాను. ఈరోజు కాని రేపు కాని అన్నయ్య తప్పకుండా డబ్బు తీసుకొనొస్తాడు. నువ్వు తొందరపడి పెళ్లివారితో ఏమీ చెప్పొద్దు. మరో రెండు రోజులు చూద్దాం.
ఆ మాటలకు భూషణం కోపంతో ఊగిపోతూ,
నాకు చెప్పకుండా అన్నయ్యకు ఉత్తరం ఎందుకు రాశావు? ఇప్పుడు అవసరం కోసం మళ్ళీ సంబంధం కలుపుకోవడానికి ప్రయత్నిస్తున్నానని నన్ను హేళన చేస్తాడు. అన్నయ్య డబ్బు తీసుకువచ్చినా ఆ డబ్బు నేను చస్తే ముట్టను. అన్నయ్య డబ్బుతో నా కూతురు పెళ్లి చేసేదే లేదు.
ఒక చిన్న మాట పట్టింపుతో మీరు ఐదేళ్లుగా ఒకరితో ఒకరు మాట్లాడుకోలేదు, ఒకరింటికి ఒకరు వెళ్ళలేదు. ఇటువంటి శుభకార్యం వచ్చినప్పుడు అందరూ కలిసి వేడుక చేసినప్పుడే ఆ వేడుకకు అందం.
అమ్మా, నువ్వు ఎన్నైనా చెప్పు, నేను వినను కాక వినను. నా మనసు అన్నయ్య పట్ల విరిగిపోయింది, అది మళ్ళీ అతకదు. మేము ఇదివరకట్లా మాట్లాడుకోవడం అనేది ఈ జన్మలో జరగదు. నువ్వు అటువంటి ఆశలు ఏమీ పెట్టుకోవద్దు, తెలిసిందా?
వాళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉంటే రామయ్య తలుపు చప్పుడు చేస్తూ,
ఇది భూషణం గారి ఇల్లే కదా, నేను లోపలికి రావచ్చా?
గుమ్మంలో కొత్త మనిషిని చూసి ఉలిక్కిపడ్డారు తల్లీ కొడుకులు.
రండి, ఇది మా ఇల్లే. ఎవరు మీరు? ఇదివరలో మిమ్మల్ని ఎక్కడా చూడలేదు. ఏం పని మీద వచ్చారు? నేను కూడా ఇంతవరకు మిమ్మల్ని చూసింది లేదు. నేను త్వరగా వెళ్ళాలి. ముందు మీరు ఈ సంచి తీసుకుని అందులో ఉన్న డబ్బులు లెక్క చూసుకుని నాకు అనుమతి ఇస్తే ఒక ముఖ్యమైన వార్త మీకు చెప్పి వెళ్తాను.
రామయ్య మాటలు ఏమీ అర్థంకాక అయోమయంగా అతను అందించిన సంచి తీసి బల్లమీద బోర్లించాడు భూషణం. లోపల అరవై వేల డబ్బు, శారదాంబ రాసిన ఉత్తరం ఉన్నాయి.
ఈ ఉత్తరం మా అమ్మ మా అన్నయ్యకు రాసిన ఉత్తరం. మా అన్నయ్య రావడానికి మొహం చెల్లక ఈ డబ్బు మీతో పంపాడు అనుకుంటా. ముందు ఈ డబ్బు సంచి నా కళ్ళ ముందు నుంచి వెంటనే తీసేయండి. నేను పామునైనా పట్టుకుంటాను కానీ అన్నయ్య డబ్బు ముట్టుకోను. వెళ్ళండి, ఆ సంచి తీసుకెళ్ళి మా అన్నయ్యకు ఇచ్చేసేయండి. మీ అన్నయ్య స్వయంగా డబ్బు సంచి తీసుకుని మీ దగ్గరికే బయలుదేరారు. అయితే ఈ ఊరు దాకా రాలేకపోయారు. మీరు ఇందాక అన్నట్లుగా ఇక మీరు ఈ జన్మలో కలుసుకోవడం జరగదు. మీ అన్నయ్య రాత్రి మా ఇంట్లో పడుకుని ప్రాణాలు వదిలారు.
ఆ మాటలు వింటూనే శారదాంబ గొల్లుమంది. ఆ మాటలు నమ్మలేనట్లుగా కాసేపు రామయ్య వైపు వెర్రిచూపులు చూసిన భూషణం అరచేతుల్లో మొహం దాచుకుని,
అన్నయ్య, నన్ను క్షమించు. నాలాంటి పాపాత్ములు ఈ భూమి మీద ఉండరు. నువ్వు ఎంతో ప్రేమగా డబ్బు తీసుకుని రమణి పెళ్లికని బయలుదేరి దారిలోనే మమ్మల్ని వదిలి వెళ్ళిపోయావా? ఈ జన్మలో నన్ను నేను క్షమించుకోలేను. ఇప్పుడు నిన్ను కలుసుకోవాలని, నీతో మాట్లాడాలని, క్షమించమని అడగాలని ప్రాణం కొట్టుకుంటోంది. కానీ చాలా ఆలస్యమైపోయింది. ఎంత పని చేశావన్నయ్యా?
భూషణం ఏడుపు చూసి రామయ్య జాలిపడకపోగా అతని మీద కోపంతో,
బ్రతికి ఉండగా నువ్వు మీ అన్నయ్య విలువ తెలుసుకోలేకపోయావు. ఇప్పుడు ఎంత ఏడ్చి ఏం లాభం? నీ మీద మీ అన్నయ్యకి ఎంత ప్రేమ లేకపోతే ఒంట్లో బాగోలేకపోయినా డబ్బు తీసుకుని బయలుదేరుతాడు.
నువ్వు చేతులారా నీ సోదర ప్రేమకు ఇన్నాళ్లు దూరమయ్యావు. ఇప్పుడు కోరినా అది నీకు దొరకదు. ఇప్పుడు ఎంత ఏడ్చి ఏం లాభం చెప్పు.
ఇంతలో ఒక యాభై ఏళ్ల మనిషి అక్కడికి వచ్చాడు. ఆ వచ్చిన మనిషిని చూసి శారదాంబ భూషణం ఏడుపు మాని నిర్ఘాంతపోయి అతని కేసి చూస్తూ నిలబడిపోయారు. ముందుగా తేరుకున్న భూషణం ఆ వచ్చిన మనిషి దగ్గరకు వెళ్ళి,
అన్నయ్య, నువ్వు బ్రతికే ఉన్నావా? ఇన్నాళ్ళు నీతో మాట్లాడకుండా చాలా కఠినంగా ప్రవర్తించాను. నన్ను క్షమించు. నేను మూర్ఖుడిని. నీ మంచి గుణం తెలుసుకోలేకపోయాను.
రామయ్యకి అప్పుడు అంతవరకు తాము చచ్చిపోయాడని అనుకుంటున్న జగన్నాథం అతడే అని అర్థమైంది. రామయ్య జగన్నాథానికి జరిగిందంతా చెప్పి,
అంతా అయోమయంగా ఉంది. జగన్నాథం గారు నిక్షేపంగా ఉన్నారు. మరి మా ఇంట్లో పోయింది ఎవరు?
ఆ మాటలకి జగన్నాథం నవ్వి ఇలా అన్నాడు.
నేను డబ్బు తీసుకుని మొన్ననే బయలుదేరాను. దారిలో బజార్లో రమణికి పట్టు చీర కొందామని కొన్ని బట్టల దుకాణాలు తిరిగి చూశాను. అప్పుడు ఒక గడ్డ మనిషి నా వెనకనే తిరగటం గమనించాను. కానీ పెద్దగా పట్టించుకోలేదు. చీర కొని డబ్బు ఇద్దామని చూసేసరికి పక్కన నా సంచి లేదు. ఇది కొట్టేసింది మీ ఇంట్లో చచ్చిపోయిన దొంగ అయి ఉంటాడు. నేను వాడి కోసం చాలా వెతికాను, కానీ వాడు నాకు కనబడలేదు. నేను మళ్ళీ వెనక్కి వెళ్ళి మరో సంచిలో డబ్బు పెట్టుకుని బయలుదేరాను. అందుకే నిన్ననే రావాల్సిన వాడిని ఇవాళ రావడం జరిగింది. ఆ దొంగ చచ్చిపోయి మాకు ఎంతో మేలు చేశాడు. అతడి పుణ్యాన మా అన్నదమ్ములిద్దరం మళ్ళీ కలుసుకున్నాం. అన్నయ్య, ఆ డబ్బు నిన్ననే తీసుకుని వస్తే నేను మూర్ఖంగా వద్దు పొమ్మనేవాడిని. నా కళ్ళు తెరిపించింది ఆ దొంగే. వాడు తప్పకుండా స్వర్గానికి పోతాడు. హా, మొత్తానికి కథ సుఖాంతమైంది. అన్నదమ్ములు మళ్ళీ కలుసుకున్నారు. ఇద్దరూ కలిసి ఆనందంగా ఘనంగా రమణి పెళ్లి చేయండి. నేను వెళతాను. అవతల చూడవలసిన పని చాలా ఉంది.
జగన్నాథం, భూషణం ఇద్దరూ రామయ్యకు ఎంతగానో తమ కృతజ్ఞతలు చెప్పుకున్నారు. భూషణం రామయ్య చేతులు పట్టుకుని ఇలా అన్నాడు.
మీరు ఎంతో శ్రమ తీసుకుని ఇక్కడికి వచ్చి మా అన్నదమ్ములు కలవడంలో ముఖ్యమైన పాత్ర వహించారు. మిమ్మల్ని, మీ మేలుని జన్మలో మర్చిపోలేము. మీరు వచ్చే శనివారం తప్పకుండా మా అమ్మాయి పెళ్లికి మీ భార్యతో కలిసి రావాలి. మీకోసం ఎదురు చూస్తూ ఉంటాము. ఈ రోజు నుంచి మన ముగ్గురం అన్నదమ్ములం. హా, తప్పకుండా వస్తాను. మీ అన్నదమ్ములు ఇలా పక్క పక్కన నవ్వుతూ ఉండటం చూసి మీ అమ్మగారి కళ్ళు మెరిసిపోతున్నాయి. నా కడుపు నిండిపోతుంది. పెళ్లికి తప్పకుండా వస్తాము. మరి వెళ్ళొస్తా.
అంటూ ఒక మంచి పని చేసినందుకు తృప్తిగా తమ ఊరికి తిరుగు ప్రయాణమయ్యాడు రామయ్య.